ఈరోజైతే మా ఇంట్లో బెండకాయ కూర. మా బావ అయితే ఏ కూర వండినా మంచిగా తింటాడు. మా గనే ఏ కూర వండినా నచ్చదని చెప్తాడు. అందుకోసం గనికి మంచి మంచి కూరలు వండాలి. ఇక బెండకాయ కూరల పల్లీలు ఎందుకు వేస్తుంది అనుకుంటుర్రా? వీడియో లాస్ట్లో చెప్తా. ఇట్లా ఎందుకు వండుతున్నా అంటే ఓన్లీ సపరేట్ గని కోసం. గని ఏ కూర వండినా తినడు. గనికి నచ్చిన కూర అయితేనే మంచిగా తింటాడు. ఒక్కొక్కసారి నచ్చిన కూర వండినా గానీ మటను, చికెను ఒకవేళ ఆ టేస్ట్ లేకపోతే అది తిననే తినడు. అందుకని చెప్పేసి మంచిగా వండడానికి ట్రై చేస్తా. అసలు ఈ పల్లీలతో ఏం చేసిన అనుకున్నారు కదా, నేనైతే మా గని కోసం బెండకాయ ఫ్రై చేసేసిన. కూర వండితే గని అస్సలు తినడు. కొంచెం ఇట్లా వండితే టేస్ట్ బాగుండి మొత్తం తింటాడని ఇట్లా వండేసిన. ప్లేట్లో చూసిర్రా, మొత్తం లేకుండా తిన్నాడు. ఇక మా గని తినుడు చూసి మాకు కూడా తినబుద్ధి అయింది. అందుకనే మేము కూడా వేసుకొని తింటున్నాం. ఇక మా బావనైతే అడిగిన ఎట్లుంది అంటే సూపర్ ఉందని చెప్పిండు. మీకు కూడా కూర తినబుద్ధి కాకపోతే ఇలా ఫ్రై చేసుకోర్రి. Please subscribe.